కాకినాడ రామారావుపేట శ్రీ సంపత్ విజయ గణపతి స్వామివారి దేవస్థానంలో ప్రతి బుధవారం అన్నప్రసాద వితరణ నిర్వహించడం జరుగుతుందని ఆలయ ఈవో వివి శ్రీనివాసరావు, ఆలయ పూజారి వెంకటేశ్వర శర్మ పేర్కొన్నారు.
వేసవి కాలంలో ప్రజలకు దాహార్తి తీర్చేందుకు మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఆలయ ఈవో వివి శ్రీనివాసరావు, ఆలయ పూజారి వెంకటేశ్వర శర్మ పేర్కొన్నారు. బుధవారం శ్రీ సంపత్ విజయ గణపతి స్వామి దేవస్థానం వద్ద పేదలకు అన్నదానం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సంపత్ విజయ గణపతి స్వామి వారి దేవాదాయ ధర్మశాఖ చేసిన సంపత్ విజయ గణపతి స్వామి వారి దేవాలయం ముందు ప్రతిరోజు కూడా ఈ వేసవి కాలంలోని మజ్జిగ వితరణ జరుగుతున్నది. అలాగే మన డిప్యూటీ కమిషనర్ స్వామివారి ప్రీతిగా అన్నదానం గారం కూడా జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా స్వామివారు దర్శనం చేసుకుని ఏ కోరిక ఉంటే ఆ కోరిక తీర్చే గణపతి, ఆ గణపతిని తలుచుకుని మీ ఏదైనా కార్యక్రమం చేయాలన్నా సరే దిగ్విజయంగా చేసే గణపతి, ఆ గణపతికి అభిషేకం చేసుకుని పూజ చేసుకుని ఆ ప్రీతిగా రోజు అన్నదానం చేసుకున్నా సరే ఆ కోరిక నెరవేరుతుంది. చాలా మంచి మహిమగల గణపతి. ఈ గణపతి దాదాపు 25 సంవత్సరాల దగ్గర నుంచి వెలిసిన స్వామి ఇది. ఆ స్వామివారు ప్రీతిగా ప్రతిరోజు బుధవారం బుధవారం 5 బుధవారాలు ఒక నియమంగా పెట్టుకుంటారు. అలాగే సంకటహర చతుర్థి అని ఒక నియమం, అలాగే ప్రతి నెల కూడా చవితి, శుద్ధ చవితి, బహుళ చవితి, ఈ చవితులు కూడా పూజలు చేసుకోవడం చాలా ప్రతిరోజు వస్తుంది. ఇందులోని భక్తులందరూ కూడా వారి కోరిక గురించి సంకటహర చతుర్థి అని, శుద్ధ చవితి అని, అలాగే బహుళ చవితి కూడా పూజలు చేసుకుంటున్నారు, అభిషేకం చేసుకుంటున్నారు, వారి కోరికలు తీరుతున్నాయి. అలాగే ఈ అన్నదానం చేయాలని ఇక్కడ మన డిప్యూటీ కమిషనర్ గారు, అలాగే సూపరింటెండెంట్ గారు, మా ఈవో గారు అందరూ కూడా అనుకుని ఈ కార్యనిర్వహణ ముందుకు సాగుతుంది. అందరూ కూడా దిగ్విజయంగా భక్తులందరూ కూడా పాల్గొని ఈ అన్నదాన ప్రసాదం స్వీకరించి తరింపవలసిందిగా కోరుతున్నాం.
తిరుపతి విజయ గణపతి స్వామి టెంపుల్ దేవాలయం అండి ఇది. స్వామి సన్నిధిలో ప్రతి బుధవారం కూడా పేదలకు అన్నదానం జరుగుతుందండి.
పేదలకు
పేదలకు అన్నదానం జరుగుతుందండి. ఈ కార్యక్రమం అంతా కూడా దేవాదాయ ధర్మశాఖ శ్రీ గౌరవనీయులు ఉప కమిషనర్ వారు, శ్రీ సహాయ కమిషనర్ వారు, వారి ఆదేశాలకు లోబడి అన్నీ కూడా వారి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తవుతుందండి. 3 నెలల నుంచి ఈ మజ్జిగ వితరణ కూడా చలివేంద్రం కూడా నడపడుతుందండి స్వామివారి సన్నిధిలో. మన చాలా మంది భగవంతుడి దయ వల్ల డోనర్స్ కూడా భక్తులందరూ భక్తుల సహకారంతో కూడా జరుగుతుందండి కార్యక్రమం.
భక్తులందరూ.
మరి ఈ దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరగడానికి కూడా నలుగురు డోనర్స్ నుంచి కూడా వస్తున్నారండి భక్తులు కూడా. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది.